అందరికీ నమస్తే. సీదా హెడ్లైన్స్. బీసీ రిజర్వేషన్ల మీద సంబురాలు, బీఆర్ఎస్ పార్టీలనే రాజకీయాలు. రాజాసింగ్ రాజీనామాకు ఆమోదం, హైకమాండ్ తెలుసుకోలేదట కారణం. మనకు పెద్దమ్మ భాషట హిందీ, నేర్చుకోవాలంట ఇప్పటి సంధి. రికార్డు కొట్టిన మోడీ సారు, జోరుంటది విదేశీ టూరు. ఈ తాపకు నేను పోటీ చేద్దామనుకుంటే ఇక మాకేడ వచ్చేటట్టుంది భయ్యా. అప్పుడు జనరల్ వచ్చి ఓడిపోయినా గజాలితోటి ఇప్పుడు అలక గెలుద్దామనుకుంటే దగ్గరికే పోకుంటా అవుతుంది. ఛా మామా, ఇక నువ్వు పక్కా సర్పంచ్ అవుతావు తీయే, మన ఊరు ఎట్లయినా బీసీకే వస్తుంది గాని. కాకా గా పాటేలేందే పొద్దటి సంది మనోళ్ళతోటి తిరుగుతాండు, ఆయనకు రాదని ఫిక్స్ అయిందా ఎట్లా అని ఊరి రచ్చబండల కాడ ఇయాల్టి ముచ్చట్లు. ఎందుకో మీకు కూడా మతలబ్ అందే ఉంటా తీయుర్రి.
ఏహే ఎక్కడిది 33 జిల్లాలలో సంబురాలే సంబురాలు పోన్రే. బీసీలకు 42% రిజర్వేషన్ ఓకే అయితే గీంతుండదా మళ్ళా? 12,769 సర్పంచులు, 5,817 ఎంపీటీసీలు, 540 ఎంపీపీలు, 583 జెడ్పీటీసీలు, 32 జెడ్పీ చైర్మన్ పదవులుంటే అన్నిట్లా 100కి 42 బీసీలకే వస్తాయి మళ్ళా.
బలహీన వర్గాల ప్రాతినిధ్యం 42% ఎన్నికలు జరుగుతూ చట్టపరంగా వాళ్ళందరికీ కూడా రిజర్వేషన్ల ప్రక్రియ అమలైతూ వాళ్ళ ప్రాతినిధ్యం పెంచినట్లయితే భవిష్యత్తులో చట్టసభలకు కూడా అవకాశం వస్తుంది. కాబట్టి
ఆ బిల్లు అసెంబ్లీలో పాస్ అయి ఢిల్లీకి పంపితే రాష్ట్రపతి కాడ పెండింగ్లో ఉంది. అది ఎప్పుడు ఓకే అవుతుందో తెలియదు కాబట్టి పంచాయతీరాజ్ చట్టం మారుస్తానికి ఆర్డినెన్స్ తెచ్చి అనుకున్న పని మొదలు పెట్టాలి, బీసీలకు న్యాయం చేయాలని డిసైడ్ చేసింది క్యాబినెట్. ఆర్డినెన్స్ అంటే టెంపరరీ చట్టము, అటెంక అసెంబ్లీలో పాస్ చేసుకుంటే అయిపోతుంది. సర్పంచ్ ఎంపీటీసీల రిజర్వేషన్లు మండలం యూనిట్, ఎంపీపీ జెడ్పీటీసీలకు జిల్లా యూనిట్, జెడ్పీ చైర్మన్లకు స్టేట్ యూనిట్ లెక్క అమలు చేస్తారట.
అసెంబ్లీలో పాస్ చేస్తారా? చేసినాం. బిల్లులాగా పెడతారా? పెట్టినాం. షెడ్యూల్ పంపిస్తారా? పంపించినాం. వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా లేదా?
జప్పున సర్పంచ్ ఎలక్షన్లు పెట్టేయాలని కొందరు హైకోర్టుకు పోతే సర్కార్కు 3 నెలల టైం ఇచ్చి 15 రోజులు దాటింది. అందుకే క్యాబినెట్ మీటింగ్ పెట్టుకుని లోకల్ బాడీ సెలక్షన్లకు తొవ్వ సాఫ్ చేసిరన్నట్టు. గమ్మత్ ఏంటంటే మున్పు బీసీల రిజర్వేషన్లు 34% ఉంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ 23%కి తగ్గిస్తే ఈ సర్కార్ ఏకదమ్న 42%కి పెంచుతుంటే ఇగో ఉల్టా గిట్లన పట్టారే.
ఆష్పాష్గా చేసేసి ప్రజలను మభ్యపెట్టేసి రేపు ఏమైనా రాకూడని అవాంతరాలు వస్తే మేము చేసేది చేసినా మేమేం చేయాలో అవాంతరాలు వచ్చినాయని చెప్పని చేతులు దులుపుకపోయేటువంటి ఒక వ్యవహారం.
ఏ ముచ్చటెట్లున్నా Local Body Election బీసీలకు ఏం తక్కువ సగం పదవులు రాబోతున్నాయి. ఏ ఊళ్ళో ఏ రిజర్వేషన్ అనేది డిసైడ్ చేయంగానే ఎలక్షన్ల గంట మోగుతూనే ఉంటది. అయితే ఫస్ట్ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఓట్లు పెట్టి అటెంక సర్పంచ్ ఓట్లకు పోయే ఛాన్స్ ఉందట. మరి ఎవరెవరు ఏ పదవిలో నిలబడాలనుకుంటున్నారో తయారుండుండ్రిగా.
తెలంగాణ బీజేపీ లీడర్లు అనంగానే తక్కువ యాదొచ్చే 10 మందిలా పక్క రాజాసింగ్ సార్ ఉంటాడుల్లా. కమలం పార్టీ కింద మీద ఉన్న అల్లా సుత బంపర్ మెజార్టీ తోటి అసెంబ్లీకి వచ్చిన ఏక్ నిరంజన్ ఎమ్మెల్యే సుత సారే, మళ్ళా బీసీ లీడర్. ఇక ఎవ్వరికైనా ఆశ ఉంటది కదా, పెద్ద పదవులు రావాలే, పెత్తనం కావాలని. గవ అందనందుకే కావచ్చు గొట్టు నిర్ణయం తీసుకుంటే పార్టీ పెద్దలు గిట్ల డిసైడ్ చేసిండ్రు.
ఇక రాజాసింగ్ భయ్యాకు బీజేపీకి లంకె తెగింది. నేను పార్టీలు ఉండలేను, నన్ను నెగలనిస్తలేరు, మీకో దండం మీ పార్టీకో దండం అని మొన్న రాజీనామా కాగితం ఇచ్చే కదా, అది ఢిల్లీకి పంపితే సరే నీ ఇష్టం అని ఓకే చెప్పింది హైకమాండ్. సార్కి ఇది షాకింగ్ ముచ్చటే, ఎందుకంటే పార్టీ పెద్దలు పిలిచి మాట్లాడతారేమో, నా గోసు ఇంటారేమో అని ఆశపడ్డాడు. మాటలు లేవు, మాట్లాడుకునేది లేదని ఎమ్మెల్యే గారు అమర్నాథ్ యాత్రలు ఉండగానే పార్టీలకు వెళ్ళి తీసేసిర్రన్నట్టు.
నేను రిజైన్ దేని గురించి ఇచ్చినాను, దీని వెనుక రీజన్ ఏముంది వాళ్ళు పరిశీలించలే అనుకుంటున్నాను.
రాజాసింగ్ సార్ బీజేపీలో చేరిక ఇయాల్టికే బరాబర్ 11 ఏళ్ళట. 3 మాటల టికెట్ ఇస్తే మునుం పెట్టి గెలిచిండు. హిందుత్వ ఎజెండాతో రాజకీయం చేసుట్లా పేరు సంపాదించిండు. కానీ పార్టీలో దినం ఇంత పలసగా అయిండు. కొన్ని వద్దుల కాంచి ఆఫీస్కి అచ్చుడే బంద్ చేసిండు. మొన్న ప్రెసిడెంట్ సీట్ కోసం నామినేషన్ వేద్దామని వస్తే సపోర్ట్ సంతకాలు పెట్టేటోళ్ళు సుత దొరకక ఎంబటే రాజీనామా చేసిండు. ఇక తెలంగాణలో పార్టీ పవర్లకు రావద్దని కొందరు కుట్రలు చేస్తురని సుత అన్నాడు. మునుపోసారి అనకూడని మాటలంటే పార్టీలే సస్పెండ్ చేసి ఎలక్షన్ల ముంగట మళ్ళా తీసుకున్నారు. ఇక ఇప్పుడు మొత్తానికి మొత్తం లింకు కట్ అయినట్టే.
లాక్స్ ఆఫ్ భారతీయ జనతా పార్టీ కార్యకర్తల గొంతుకి, ఆ గొంతుని నేను ఢిల్లీ వరకు తీసుకొని వెళ్ళాలనుకున్నాను, కానీ నేను అక్కడ ఫెయిల్ అయిన అనుకున్నాను.
అయితే ఎమ్మెల్యే పదవికి సుధా రాజీనామా చేస్తున్నా అని కాగితం కిషన్ రెడ్డి సార్కి ఇచ్చిండట. అది గవర్నర్ సార్కి పంపిండ్రో లేదో తెలియదు. అప్పటిదానికైతే ఎమ్మెల్యేనే. ఇక ఇప్పుడు రాజాసింగ్ సార్ కొత్త పార్టీ పెడతాడా ఇంకెళ్ళకన్నా పోతాడా అనేది సార్ అమర్నాథ్ యాత్రకేంచి వచ్చినాకనే తెలుస్తుంది.
ఏ పార్టీ అన్నా తీసుకోరుల్లా, లీడర్లందరిది ఒకటే మాట ఉంటది. అవునంటే అవును, కాదంటే కాదు. జిందాబాద్ అంటే జిందాబాద్, ముర్దాబాద్ అంటే ముర్దాబాద్. ఒకే మాట ఒకటే గీత. జర్రంత అటు ఇటు అయితే నవ్వేటోళ్ళ ముంగట జారి పడ్డట్టు అవుతుంది కదా మరి. అయితే మన కాడున్న ఓ ముఖ్యమైన పార్టీ ఒకటే ముచ్చట మీద రెండు తీర్ల మాట్లాడుతుందబ్బా. అవునంటే కాదు అంటాండ్రు, కాదంటే అవునంటాండ్రు. జిందాబాద్ అంటే ముర్దాబాద్, ముర్దాబాద్ అంటే జిందాబాద్. ఏ ఇంకా ఊరిచుడొద్దు, సీదా వార్తలకు పోదాం పాండ్రి.
బీసీల రిజర్వేషన్ల మీద బీఆర్ఎస్ రాజకీయం గమ్మతుందుల్లా. 42% పదవులు పక్కా అని రాత్రి పొద్దుగాల కవితక్క సంబరాలు చేస్తే లేలే మోసం చేస్తుర్రని కారోళ్ళు దిష్టి బొమ్మగా అలబెట్టిండ్రు. సర్కార్ తెస్తున్న ఆర్డినెన్స్ తోటి ఫాయిదా ఉంటుందని మేడం, ఉండదంటూ ఉండదని సార్లు.
మీరు ఈ బీసీ రిజర్వేషన్ అనే ఒక పులి మీద స్వారీ చేస్తున్నారు. మీరు చాలా సేఫ్గా ల్యాండ్ కాకపోతే పులి తినేస్తుంది మిమ్మల్ని.
దీని మీద అనేకమైనటువంటి అనుమానాలు కూడా ఉన్నాయి.
ఆర్టికల్ 243D ప్రకారం రాష్ట్ర ప్రభుత్వంలో ఇది చేసేటటువంటి ఆస్కారం ఉన్నది.
70%, 50% మించొద్దని ఉంది సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో. ఇలా మీరు 70% అవుతుంది.
రిజర్వేషన్ 69% కూడా దాటుతుంది, అయినా కూడా ఆస్కారం ఉంది. ఎందుకంటే ఆల్రెడీ ఈడబ్ల్యూఎస్తోని ఆ కోటా బ్రీచ్ అయిపోయి ఉంది.
గదన్నట్టు ఇప్పుడే కాదు, మొన్న కులగణన చేసినాడు కూడా ఇంతే. బీసీల బలగం తేలాలని ఇల్లు తిరిగి వివరాలు రాసుకుంటే కవితక్క చెప్పింది కానీ కడుమోళ్ళు అసలే చెప్పలే. ఇయ్యమంటే ఇయ్యమని జిజ్జు చేసిండు రావన్న అయితే. కానీ అసెంబ్లీలో బిల్లు పెట్టినాడేమో బీసీల కోసం వీళ్ళే కొట్లాడినట్టు స్పీచ్ దంచిండ్రు. గా బిల్లు రాష్ట్రపతి కాడ పెండింగ్లు ఉన్నందుకు ఇప్పటి మందం ఆర్డినెన్స్ తెచ్చి 142 పదవులు బీసీలకు ఇయ్యబోతుంటే కాళ్ళల్లో కట్టబెట్టినట్టు చేయబట్టిరి. అప్పట్లో మీరు తగ్గిస్తిరి, ఇప్పుడు వీళ్ళు పెంచుతుంటే అడ్డం పడబడితిరి.
దీంట్లో పాలిటిక్స్ చేయకండి, మేము 100 సంవత్సరాల నుంచి పాలిటిక్స్కి దూరం ఉండి మా రైట్లు మాకు కావాలని కోరుకుంటూ ఉద్యమం చేశాం.
ఓ పని చేయరు సార్లు, కాంగ్రెస్ వాళ్ళని కలవలేరు కానీ మన కవితక్కను కలిస్తే బీసీలకు ఎంత ఫాయిదా అవుతుందో ఆమె వివరంగా చెప్తుంది.
తెలంగాణ జాగృతి విజయంగా మేము భావిస్తూ ఉన్నాము. చిన్న చిన్న విజయాల్ని సెలబ్రేట్ చేసుకుంటేనే పెద్ద విజయాలు వస్తాయని బలంగా నమ్ముతున్నాం.
కవిత కోన్ కిస్కా నవ్వుకుంటారమ్మా జనం. నీకేం సంబంధం బీసీలతో? మీ నాయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏం వెలగబెట్టావు బీసీల కొరకు?
అర్ధరాత్రి స్వతంత్రం, భూ పోరాటం, ఎర్ర సైన్యం, ఎర్ర సముద్రం, ఒరే రిక్షా, చీమల దండు, వేగు చుక్కలు, అడవి దివిటీలు, లాల్ సలాం, దండోరా, చీకటి సూర్యులు, పీపుల్స్ వార్, రైతన్న. గీ సినిమాల పేర్లు చెప్తే ఎవరు మతికొస్తారుల్లా? ఇంకెవరు, మన మూర్తన్నే. అప్పటికెళ్ళి ఇప్పటిదాకా గరిబుల బతుకు పోరాటం, అడవి బిడ్డల జీవితం, రైతుల తిప్పలు, తెలంగాణ పోరాటం మీదనే సినిమాలు తీసిండు. ఇంకా సుత తీస్తున్నాడు. ఏదో నాలుగు పాటలు ఫైట్లు పెట్టినట్టు కాకుండా సమస్య మీద ప్రశ్నించుడే మూర్తన్న నైజం. గిది సుత గసొంటి సినిమే.
మూర్తన్న అంటే మూర్తన్ననే పో. సినిమా ట్యాక్స్ గురించి ఏమన్నాడో ఇనుండ్రి మరి.
ట్యాక్స్ ఫ్రీ వద్దు, ఏం వద్దండి, నా గవర్నమెంట్ సైడ్ నుంచి ఏ సహకారం వద్దండి. నేను కోరుకునేది ఏంటంటే దయించి మీరు ప్రమోట్ చేయండి సినిమాని, నా సినిమా గురించి చెప్పండి.
University పేపర్ లీక్ సినిమా తీసిండు. పేపర్ లీక్ తోటి పోరలకు ఎంత నష్టమో వెనకాల ఎంత పెద్ద స్కామ్ ఉంటుందో చూపించిండట. గంత మంచి స్టోరీ తోటి తీసినవు, ట్యాక్స్ తీసేయమని సర్కార్ని అడుగుమంటే లేలే బరాబర్ కడతా అంటున్నట్టు. నేను తీసిన సినిమా అందరు చూస్తే చాలు, పబ్లిసిటీ చేస్తే చాలు అనవాటే. కానీ ఇవాళ రేపు వందల కోట్లు పెట్టి తీసిన వాళ్ళు కూడా ఏడ 10 రూపాయలు ట్యాక్స్ తగ్గిస్తారా ఏం చెప్పి టికెట్ల రేట్లు పెంచుకుందామా అనే చూస్తారు. మరి ఇక్కడ ఎవరు పీపుల్ స్టారు. ఈ సినిమా ఫంక్షన్కి వచ్చిన వాళ్ళంతా మూర్తనం తారీఫ్ చేసిర్రు గిట్లా.
ఆ ఊర్లో తనకున్న 2 కోట్లు పెట్టి ఒక హాస్పిటల్ కట్టించి మా ఊరు నాగం జనార్దన్ రెడ్డి గారితో ప్రజలకు అంకితం చేసి దానికి తన పేరు కూడా పెట్టుకోరు ఆయన.
కష్టజీవుల తరపున ఈ ఎండి తెర మీద అన్నార్తుల అభాగ్యుల గుండె తెరను ఆవిష్కరించే ఒక దర్శకుడు హీరో.
సాపదిండు దప్ప సాపదిండు దప్ప సొంతాస్తి ఎరుగని సామ్యవాద సిద్ధాంత సారథితడు.
మొన్న University కి వచ్చారు ఆయన, మా వీసీ గారిని కలిశారు. ఈ సెట్ చినిగిపోయి ఉన్నది, కనీసం ఆ సెట్ చినిగిపోయి ఉన్నది అనే దాన్ని పట్టించుకోకుండా వందల మంది విద్యార్థులతో మాట్లాడారు.
దేశంలో భాషలు అనగానే హిందీ, తమిళం, మలయాళం, కన్నడ, గుజరాతీ, మరాఠీ, తెలుగు, ఒరియా, బెంగాలీ, పంజాబీ, భోజ్పురి అని బొచ్చడున్నాయి. ఒక్కో రాష్ట్రానికి ఒక్కోటి. కాకుంటే దేశమంతా చూస్తే హిందీనే ఎక్కువ. మీది బాజుకు పోతనైతే అంతా అదే. ఇప్పుడు భాషల ముచ్చట దేనికి అంటారా?
భాషల గురించి కొత్త ముచ్చట చెప్పిండులా ఆంధ్ర చిన్న సీఎం Pawan Kalyan సారు.
మన మాతృభాష అమ్మైతే దాని మన పెద్దమ్మ భాష హిందీ.
గదన్నట్టు తెలుగు అమ్మ భాషనట, హిందీ పెద్దమ్మ భాషనట. హైదరాబాద్ లో జరిగిన రాష్ట్ర భాష 50 ఏండ్ల పండుగల హిందీ గొప్పతనం గురించి గొప్పగా చెప్పిండు గిట్లా.
South Indian films 31% of the films హిందీలో డబ్బై రెవెన్యూ వస్తుంది. వ్యాపారానికి హిందీ కావాలి, నేర్చుకోవడానికి హిందీ ఇబ్బంది.
వాజిబే, అన్ని భాషలు నేర్చుకున్నా తప్పేం లేదు, ఎప్పుడో పారు అక్కడికొస్తాయి కూడా. కానీ ఎవరిష్టం వాళ్ళది, తప్పకుండా నేర్చుకోవాలని రుబాబు చేయబోయినందుకే అటు తమిళనాడులో ఇటు మహారాష్ట్రలో మస్తు లొల్లి నడుస్తున్నాయల్లా Pawan Kalyan సార్ మన కాడ గిట్లనబట్టే.
ఖుషి సినిమా చేసినప్పుడు ఈ మేరా జహా అని ఎందుకు పెట్టానంటే ఆ రోజు నాకున్న హిందీ రాష్ట్ర భాష మీద నాకు.
University ల చదువు అంటే ఎక్కడెక్కడికెళ్ళో వస్తారు. కులాలు, మతాలు, భాషలు, పండుగలు, పబ్బాలు ఎవ్వలి ఆలకున్నా చదువుకునే జాగల అందరు ఒకటే కదా. గట్ల చూడనందుకేనట రోహిత్ వేముల జీవి తీసుకున్నది. అప్పుడు ఏమైందో చాలా మందికి యాదే ఉంటది. అయితే
అప్పట్లా హైదరాబాద్ సెంట్రల్ University లో బల్మీకి పానం తీసుకున్న రోహిత్ వేముల కేసును మళ్ళా బయటికి తీయాలని డిసైడ్ చేసింది గవర్నమెంటు. చదువుకునే పిల్లగానికి చచ్చిపోయేంత పరిస్థితి ఎందుకొచ్చింది, ఎవరు సతాయించిండ్రు, వెనకాల ఎవలున్నారనేది తెలుసుకుంటామని చిన్న సీఎం బట్టి సారే ఢిల్లీలో చెప్పిండు కుద్దు.
అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్సీ రామచంద్రరావు గారి ద్వారా ఒత్తిడి చేపిచ్చి చివరికి రోహిత్ వేములతో పాటు ఒక నలుగురు ఐదుగురు స్టూడెంట్స్ని.
అగనట బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు సుత కారణమట. గసొంటి లీడర్ను ప్రెసిడెంట్ సీట్ల కూసుండబెట్టుడేందని గరమైండు. జప్పున రోహిత్ వేముల చట్టం కూడా తెస్తామన్నాడు. 9.5 ఏండ్ల కిందట క్యాంపస్ల జీవి తీసుకుంటే మస్తు రచ్చయింది, కులం పేరుతో సతాయించిండ్రని. రాహుల్ గాంధీ సారు కూడా వచ్చిండు. ఆఖరికి రోహిత్ దళితుడే కాదని సర్టిఫికెట్ ఇచ్చిండ్రు. చూడాలే మరి ఇప్పుడేం తేలుతదో.
ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారులా. ఏండ్ల కమానం పొత్తుల సంసారం పెట్టి ఏరుపడ్డరు. ఉన్నది ఒకటే ఇల్లు కాబట్టి పొత్తుల గోడ పెట్టుకున్నారు. ఎవరిల్లు అల్లకే అయింది. ఇంటి నెంబర్లు రెండైనాయి, నల్ల కనెక్షన్లు రెండైనాయి, కరెంటు మీటర్లు రెండైనాయి. ఇట్లా ఎవ్వరద్దు వాళ్ళదే. సేమ్ ఆంధ్రకెళ్ళి మనం సుత గట్లనే ఏరుపడ్డాం. మన హద్దులు మనకున్నాయి. ఇండియా పటం తెరిస్తే పక్కాకు పడుతుంది. మరి గిదేందయ్యా?
ఇచ్చేది ఆంధ్ర బీజేపీ అధ్యక్షుడు మాధవుడు, పుచ్చుకునేది మంత్రి లోకేష్ గారు. కానీ మనం చూడవలసింది బొమ్మ.
దగ్గరికి తొంగి చూసినా, కనుగుడ్లు పెద్దగా చేసి చూసినా, దుర్బిని పెట్టి ఎంకులాడినా మన తెలంగాణ రాష్ట్రం అయితే అగుపాడది. దేశానికి స్వతంత్రం రాకముందటి అఖండ భారతం అని పక్క దేశాలను కూడా పెట్టిండు గాని వాళ్ళ పక్కకున్న మనల్ని యాది మర్చేయండు. ఏహే అప్పటికి తెలంగాణ రాష్ట్రం లేదు కదా అంటారా? వాజివే, మరి ఛత్తీస్గఢ్, జార్ఖండ్ రాష్ట్రాలు కూడా అప్పట్లో లేకుండే, కానీ ఇలా బరాబరు ఉన్నాయి. ఈ కోసకెళ్ళి ఆ కోసకు, కిందికెళ్ళి మీదికి ఏడేముండాలనో అన్ని ఉన్నాయి కానీ మనం ఒక్కలమే లేము. ఇకేమున్నది, రచ్చ రచ్చ అవుతుంది. ఇచ్చటైనా చూడకుండా వచ్చునా, తీసుకున్నట్టయినా చూడకుండా వచ్చునా? బీజేపీ టీడీపీలు కలిసి కుట్రలు చేస్తున్నాయని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు గరమవుతున్నారు. అట్లెట్లా మర్చిపోతారని కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు కానీ తెలంగాణ బీజేపీ వాళ్ళు సపోర్ట్ చేస్తూ ఏహే బొమ్మే కదా ఏముందని లైట్ తీసుకునేది కాదు మరి. ఆ బొమ్మనే మన రాష్ట్రము, మన గుర్తు. ఏర్పడి 11 ఏళ్ళు దాటినా తెలంగాణ రాష్ట్రం ఇంకా అఖండ ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నదనే భ్రమలలో ఉన్నారా ఎట్లా?
ఇంకో 10 రోజులైతే పార్లమెంటు సమావేశాలు చాలైతాయి ఉల్లా, నెల రోజులు నడుస్తాయి. ఆపరేషన్ సింధూర్ మీద అప్పట్లా స్పెషల్ పార్లమెంటు పెట్టాలని ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తే సర్కారోళ్ళు మాత్రం రూల్ ప్రకారం పెట్టాల్సిన టైంలోనే వర్షాకాల మీటింగ్లు పెట్టిండ్రు. మరిగా ఎవరేం మాట్లాడతారో గాని ఇప్పుడైతే గీ ముచ్చటి నుండ్రి.
మోడీ సార్ కొత్త రికార్డు కొట్టిండుల్లో. మన దేశం తరపున ఏరే దేశాల పార్లమెంట్లలో ఎక్కువ మాట్లాడింది సారే మరి. సార్ అకౌంట్లో 17 దేశాల పార్లమెంట్లు పడ్డాయి. పాత ప్రధానమంత్రులు మన్మోహన్ సింగ్ సారు 7, ఇందిరాగాంధీ 4, నెహ్రూ 3, రాజీవ్ గాంధీ 2, పివి నరసింహారావు సారు ఒక్క దేశంలో. వీళ్ళంతా కలిసి 17 దేశాల పార్లమెంట్ల సందేశాలు ఇస్తే ఈ సార్ ఒక్కడే వాళ్ళందరినీ అందుకున్నాడు. ఇంకే దేశమన్నా పోయి మాట్లాడినంటే ఫస్ట్ ర్యాంకు కొట్టేసినట్టే. అంతేకాదులో 24 దేశాల పెద్ద అవార్డులు సంపాదించిండు. అంటే మన కాడ భారతరత్న లెక్క. ఎవరు అందుకొని లెవెల్ మా సారు ఉన్నాడని కమలం పార్టీ వాళ్ళు మస్తు మురిసిపోతున్నారు. అయితే మోడీ సార్ ప్రధానమంత్రి సీట్లకు వచ్చే నుంచి ఏం తక్కువ 100 దేశాలు తిరిగిండట. మళ్ళా పాత ప్రధానమంత్రులు ఫోన్ దేశంలో కూడా పాదం పెట్టిండు. ఒక్కొక్క పారు 6-10 రోజులు కూడా అటే ఒక దేశానికి వెళ్ళి ఇంకో దేశానికి పోతూనే ఉంటాడు. అక్కడ పెద్దలను కలుసుడు, రాజకీయాలు, బిజినెస్లు, దేశాల నడుమ సుట్టరికాలు మాట్లాడి వస్తాడు. ఏడికి పోయినా జోరుగా ఎదుర్కొంటారు ఇండియాకెళ్ళి ఇంత పెద్ద లీడర్ వచ్చిండా అని. ఏహే ప్రపంచ పటంలో ఏడుంటాయో తెలియని పితుకు పితుకు దేశాలకు కూడా పోతాడు. వాళ్ళు సంబరం కొద్దీ అవార్డులు ఇస్తున్నారు అని పంజాబ్ సీఎం భగవంత్ మాన్ సింగ్ సార్ ఎడ్డి అవార్డే. ఎవల మాట ఎట్లున్నా ఇంకో 4 ఏళ్ళు సారే ప్రధానమంత్రి కాబట్టి ఇంకిన్ని దేశాలకు పోయి దునియాలో ఇంకే లీడర్ అందుకోలేనన్న అవార్డులు అందుకుంటుండొచ్చు పక్క.
మీరు చిన్నప్పుడు ఏడ చదువుకున్నారని అడిగితే 100కి సగానికి ఎక్కువ సర్కార్ బడనే చెప్తారు. వాళ్ళ అమ్మ నాయనల్ని అడిగితే చదువుకున్న వాళ్ళు తక్కువ కానీ చదువంతా సర్కార్లనే. కానీ ఇప్పుడు లక్షలు కట్టాలి, కాన్వెంట్లకు పంపాలి. పెద్ద బిల్డింగ్లు, బడి ముంగట ఇంత పెద్ద బోర్డు, నోరు తిరగని పేర్లు పెడితే చాలు పోటీలు పడుతుంటారు అడ్మిషన్ల కోసం. అయితే
పవేటొద్దు సర్కారే ముద్దని అటుకెళ్ళిటొస్తుర్రబ్బా.
ఈ ఏడు 80,000 మంది పవేట్లకెళ్ళి గవర్నమెంట్ బడికి వచ్చిండ్రంటే సూడుర్రిగా, నిరుడు 40,000 మందే. మరి లెక్క డబుల్ అయితున్నట్టే. వేలకు వేలు ఫీజులు కట్టలేక, బస్ కిరాయిలు పెట్టలేక, దేనికంటే దానికి చదివియలేక అండ్లకెళ్ళి తీసి ఇండ్లేస్తుర్రట. మళ్ళా సర్కారీ స్కూల్ సుత ఇంగ్లీష్ మీడియం చెప్పవట్టిరి. మంచిగా ట్రైనింగ్ అయిన సార్లు, పేద ఆటల మైదానం, పెరిగిన సవలతులు, పగటిలి బువ్వ, ఫ్రీ వొయ్లు, ఫ్రీ డ్రెస్సులు. ఓ దిక్కు సర్కార్ జాబులు చేసేటోళ్లే వాళ్ళ పిల్లలను పంపవట్టిరి. ఊళ్ళనే బడి ఉంటది కాబట్టి ఎట్లా చదువుతుండ్రు, ఏం చేస్తుంది, ఎప్పుడంటే అప్పుడు పోయి చూసి రావచ్చు. అదే పవేట్ అయితే పక్కూరుకో మండలానికో తోలాలి. ఆళ్ళే బస్ పంపితే దానికింత ఫీజు. ఇంటర్ ఫెయిల్ అయిన ఒలిగినా చదువు చెప్తారాయే. చిన్న చిన్న అర్రలు, ఆటలకు తావులేని ఈ స్కూళ్ళు. ఎహే గిన్ని తిప్పలు అవసరమా అని సప్పుడు గంట టీసీ తీసుకుపోయి గవర్నమెంట్ లా షేరిక చేపిస్తున్నట్టుర్రు. ఏ జీతం మీద ఏమొస్తుందిరా, గందుకే మళ్ళా పార్ట్ టైం జాబ్ చేస్తున్నా. పొద్దుగాల జాబ్ చూసుకుంటా, పొద్దుముకి ఇంట్లో దుకాణం నడిపిస్తా, సాయంత్రంకెళ్ళి వరకు దందా మంచిగా అవుతుంది. బట్టల దుకాణం పెట్టినాం గానీ పెద్ద గిరాకీ వస్తలేదురా. గందుకే మా ఓనికి స్టేషనరీ షాప్ పెట్టించిన, అట్లా కొంత నయం ఉంది. గిట్లుంటారు చాలా మంది. సేమ్ గీన సుత గదే తొవ్వల పోయిండుల్లా. కాకుంటే
ముఖానికి దస్తి, ముంగట బ్యాగు, తెరిచి చూస్తే గంజాయి. ఒరిస్సాకెళ్ళి తెప్పించి పట్నంలో సప్లై చేస్తున్నాడట పనిమంతుడు. సికింద్రాబాద్ ఏరియాల మిత్తిల దందా చేస్తాడట. మారు బేరం కింద గంజాయి అమ్ముడు పెట్టిండు. ఫోన్లల్లా ఆర్డర్ తీసుకునుడు, సీక్రెట్ గా సప్లై చేసుడు. పొద్దుగాల సుత కస్టమర్లకు ఇస్తానికి బుల్లెట్ బండి ఎక్కి డుగ్గు డుగ్గుమని వస్తుంటే గుప్పున గంజాయి ఆసన వచ్చి 4.5 కిలోల మాలు పట్టేసిండ్రు. ఇగివి ఎండి బిస్కెట్లు. మహారాష్ట్రకెళ్ళి జార్ఖండ్ పట్టుకపోతుంటే నడిమిట్ల ఒరిస్సాల పోలీసులు దొరకబట్టిండ్రు. మొత్తం 110 కిలోల ఎండి, 1,10,00,000 ఇలువనట. గీ కార్ల సీటు కింద సీక్రెట్ అర తయారు చేసిండు ముద్దుగా. గింత తిప్పలెందుకంటారా? ట్యాక్స్ తప్పించుకుంటానికి. ఎండి మీద 100కి 3 రూపాయల పన్ను పడుతుంది మళ్ళా. అంటే 3,30,000 మిగిలించుకునే ఇకమతు. ఏ సినిమాల సీన్ కాపీ చేసిండ్రో గాని ఉత్తగానే దొరికిపోయిండ్రబ్బా.
చూసిండ్రు కదా, ఇక ఇవుళ్ళ ఇయాల్టి తీన్మార్ ముచ్చట్లు ఉంటా మళ్ళా. నమస్తే.